Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం వచ్చే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఆధార్ కార్డులో ఐదు కొత్త రూల్స్ మారుస్తున్నారండి. ఈ ఐదు రూల్స్ వెంటనే చెక్ చేసుకోండి. కొత్త రూల్స్ చెక్ చేసుకోకపోతే ఆధార్ కార్డు వెంట వెంటనే ఆగిపోతుందండి. ఆధార్ కార్డు ముఖ్యంగా కొత్త రూల్స్ తీసుకురావడానికి మెయిన్ కారణాలు ఏంటంటే, అనర్హులను తీసివేసేందుకు, అర్హులైన వారికి మరింత లబ్ధి చేకూర్చేలాగా గవర్నమెంట్ చేసిందండి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి హెల్ప్ చేసేందుకు కూడా గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా ఆధార్ కార్డుకు సంబంధించి మీరు వెంటనే చెక్ చేసుకోవాల్సిన విషయాలు ఐదు ఉన్నాయి. మీరు ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే మీ యొక్క నిత్యం వాడేటువంటి బ్యాంక్ ఖాతాలు క్లోజ్ అవుతాయి, దాంతోపాటు పథకాలు రన్ అవ్వవు, ఇక సిమ్ కార్డులు సంబంధించి బ్లాక్ అవుతాయి. ఇటువంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉంటాయండి. ఆధార్ కార్డుపై ఐదు కొత్త రూల్స్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి రూల్స్ అన్ని మీకు అందరికీ చెప్తాను, వెంటనే చెక్ చేసుకోండి. లేదంటే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళి ఆధార్ కార్డుకి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చినా మీరు ప్రతిరోజు మన వీడియో ద్వారా తెలుసుకోవాలంటే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి అప్డేట్స్ వచ్చినప్పుడు మీకు మిస్ అవ్వకుండా చెప్తాము. ఇక పాయింట్లోకి వెళ్తే, ఆధార్ కార్డుపై మొదటి అప్డేట్ గురించి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, ఆధార్ కార్డు ప్రతి ఐదేళ్లకు ఒకసారి తప్పులున్నా లేకున్నా మీరు అప్డేట్ చేయించుకోవాలి. వేళ్ళు కానీ, కళ్ళు కానీ, చేతులు కానీ అన్నీ అప్డేట్ చేయించుకోవాలి. అప్డేట్ చేయించుకొని ఎడల మీ ఆధార్ కార్డు బ్లాక్ అవుతుంది. ఆధార్ కార్డు బ్లాక్ అవుతే చాలా వరకు సిమ్ కార్డులు కానీ, మొబైల్ నెంబర్లు, వీటితో పాటు గవర్నమెంట్ పథకాలు, రేషను, పెన్షను ఇటువంటివన్నీ బ్లాక్ చేస్తారండి. ఇక రెండు వేల ఇరవై కరోనా నుంచి కూడా అప్డేట్ చేసుకున్న వాళ్ళు కూడా వెంటనే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది మొదటిది. ఇక రెండవది వచ్చేసి ఆధార్ కార్డుపై మరో అప్డేట్ కూడా తీసుకొచ్చారు. ఆధార్ కార్డులో వారి యొక్క ఫోటో, అలాగే పేరు కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఈమెయిల్ కానీ ఇటువంటి వివరాలు కూడా యాడ్ చేయాలి. ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ కానీ, వీటితో పాటుగా ఎవరైనా పేరు మార్చుకోవాలనుకున్నా కూడా కేవలం జీవితంలో ఒక్కసారి మాత్రమే పేరు మార్చుకునేందుకు అవకాశం ఇస్తారు. తప్పుగా ఏమైనా పేరు ఉన్నట్లయితే వెంటనే మార్చుకోండి. ఇక రెండవది వచ్చేసి జెండర్. ఒకవేళ ఎవరైనా మేల్ నుంచి ఫీమేల్గా మారాలన్నా, ఫీమేల్ నుంచి మేల్గా మారాలని ఎవరైనా అనుకున్నా కూడా జీవితంలో ఒక్కసారి మాత్రమే మార్చుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా ఆధార్ కార్డుకు పాన్ కార్డు లింక్ చేసుకోమని హెచ్చరికలు వస్తున్నాయి. వీటికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, పాన్ కార్డు మీరు లింక్ చేసుకోకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ ఆగిపోతాయి. పాన్ కార్డు మీరు లింక్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలలో మరింత బెనిఫిట్ వస్తుంటుందండి. కేంద్రం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కావచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ కావచ్చు, రేషన్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి పాన్ కార్డు ఆధార్తో లింక్ ఉండాలి. గవర్నమెంట్కి సంబంధించి ఒకవేళ ప్రభుత్వ బ్యాంక్ నుంచి మీరు లోన్లు తీసుకోవాలన్నా కూడా మీ యొక్క ఆధార్ కార్డుకు పాన్ కార్డు లింక్ చూస్తారు. బ్యాంకు ఖాతా నుంచి లక్ష పైన ఒకేసారి విత్డ్రా డబ్బులు చేసుకోవాలన్నా కూడా ఈ యొక్క పాన్ కార్డు లింక్ చూస్తారండి. ఇవి మనకు వస్తున్న అప్డేటు. ఆధార్ కార్డుకు పాన్ కార్డు లింక్ చేసుకోవాలి, దాంతోపాటుగా ఓటర్ కార్డుకు కూడా ఆధార్ లింక్ చేసుకోవాల్సి ఉండాలంటుంది. వీటితో పాటుగా బ్యాంకు ఖాతాలన్నీ చెక్ చేసుకోండి. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి కొత్త రూల్స్ అమల్లోకి వస్తున్నాయి.